sai bharati kadha manjushani స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. ఏమేవో పద్మ, మీ ఆయన్ని ఆసుపత్రిలో చేర్చారటగా, ఇప్పుడు ఎలా ఉంది అంది రత్నం పిన్ని. బాగానే ఉన్నారు పిన్ని గారు అంది పద్మ. ఇంతకీ ఏం జరిగిందే పిల్ల అనగానే, అదే అమ్మతో ఫోన్లో మాట్లాడుతూ వంట చేస్తున్నా, సేమియా పాయసంలో యాలకల పొడి వేయమని అమ్మ చెప్పింది, నాకు సరిగా వినపడక ఎలుకల పొడి వేశా అంతే పిన్నిగారు అంది. ఓసి నీ దుంపదెగ, నీ ఫోన్లో మాటలు సంతకెళ్ళా ఎంత పని చేశావే పిల్ల అంటూ బుగ్గలు నొక్కుకుంది. అందుకేనమ్మా గరికపాటి వారు అస్తమాను ఆడపిల్లలకు ఫోన్లు చేయొద్దు అనేది. అయినా యాలుకల పొడికి ఎలుకల పొడికి, అదేనండి ఎలుకల మందుకి తేడా తెలియకుండా ఎలా పెంచావమ్మా తల్లి, ముందు నీకు దండేసి దండం పెట్టాలమ్మా. సుబ్బారావు గారు ఉన్నారమ్మా అంటూ ఫోన్ చేశాడు అప్పరావు. అసలే భర్త మీద కోపం మరియు దుఃఖంతో ఉన్న ఆండాళికి ఒళ్ళు మండింది. సుబ్బారావు గారా, ఆయన పోయి చాలా కాలమైంది. అంతగా కలవాలనుకుంటే మీరు కూడా పీకల దాకా తాగి బండి డ్రైవ్ చేయండి, కలుస్తారు అంది కచ్చగా. పాపం ఏం చేస్తుంది ఆ మహా ఇల్లాలు, వాడితో ఎన్ని బాధలు పడితే అలా మాట్లాడుంటుంది మరి. అత్తగారు భార్య ఇద్దరు హాల్లో కూర్చుని ఓ పోచుకోలు కబుర్లు ఆడుకుంటున్నారు. మామగారు ఏరబ్బా అంటూ వెతుక్కుంటూ వంటింట్లోకి వచ్చాడు కొత్త అల్లుడు సుందరం. మాంగారు పాత్ర సామాన్లు కడుగుతూ కనిపించేసరికి ఆశ్చర్యపోయాడు. అల్లుడు, నీ మంచి కోసమే చెబుతున్నా, అది నా కూతురైనా సరే నువ్వు మాత్రం లొంగకు. నేను మా పెళ్ళైన కొత్తల్లో ఓ రోజు మొహమాటానికి పోయి తాగిన కాఫీ కప్పు తెచ్చి వంటింటి సింకులో పడేశా. అంతే, అప్పటి నుండి నాకు బ్యాడ్ టైం స్టార్ట్ అయ్యి జీవితం సగం వంటింట్లోనే సంకనాకిపోయింది అంటూ కళ్ళు తుడుచుకున్నాడు. వినవయ్యా సుందరం, తమ్ముడు తనవాడైనా ధర్మం చెప్పాడు ధర్మరాజు. పాపం మీ మాంగారికి కూడా ఎంతో అంతో ధర్మరాజు గారి పోలికలున్నాయి మరి. వంటింట్లో అట్లు పోసి అత్తగారికి పెట్టింది సుందరి. ఒక్క ముక్క పెట్టుకుందో లేదో అత్తగారి గొంతు పెగిలితే ఒట్టు. ఇది చూసిన కొడుకు, ఏమే మా అమ్మని ఏం చేశావే పింజారి, మాట రాక నోరు పెగలక గొంతట్టుకుంది అన్నాడు పరమేశం. ఆ మళ్ళీ మొక్కలైన అట్టు పెట్టానని అత్తయ్య గారు గొణుగుతారని ఫెవికాల్తో అతికించి వడ్డించానండి అంది అమాయకత్వం కచ్చా గడుసుతనం కలగలిపిన చిరునవ్వుతో. హే ప్రభు, హే హరి రామకృష్ణ జగన్నాథ ప్రేమానంద, ఏ క్యా హువా, ఆంఖోం సే పానీ ఆ గయా అంటూ వినిపిస్తోందా మీకు? నాకైతే బాగా వినిపిస్తోంది సుమి. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ జోకులు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చిన లైక్తో మరింత మందికి ఈ వీడియో వెళ్ళే అవకాశం ఉంది. అందువల్ల తప్పకుండా లైక్ ఇవ్వండి. అలాగే మరిన్ని మంచి జోకులతో మరో రోజు మీ ముందుంటాను. అంతదాకా సెలవు.